ఎన్నికలు సమీపిస్తున్న వేళ tekkali నియోజకవర్గంలో ఎన్నికల వేడి పుంజుకుంది. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడు, ఎంపీ రామ్మోహన్ నాయుడు నేతృత్వంలో మంగళవారం నిర్వహించిన ద్విచక్ర వాహన ర్యాలీకి విశేష స్పందన లభించింది. దీంతో tekkali నియోజకవర్గం పసుపుమయంగా మారింది. తెలుగుదేశం పార్టీ శ్రేణులు జన సైనికులతో కలిసి ముందుకు కదిలారు. కోటబొమ్మాలి నుంచి సంతబొమ్మాలి, tekkali, Nandigam మండల కేంద్రాల మీదుగా కాపు తెంబూరు వరకు ర్యాలీ సాగింది. 30 కిలోమీటర్ల ప్రయాణానికి 5 గంటల సమయం పట్టింది. అడుగడుగునా ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మహిళలు, ప్రజలు మంగళహారతులిస్తూ స్వాగతం పలికారు. కే కొత్తూరులో ఎర్రన్నాయుడు విగ్రహం వద్ద ఎంపీ రామ్మోహన్ నాయుడు నివాళులర్పించారు. ఎంపీ ర్యాలీలో ముందుండి సారథ్యం వహించగా అచ్చెన్నాయుడు వెనక ప్రచారం రథంపై నుంచి అభివాదం చేస్తూ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి కణితి కిరణ్ కుమార్, 4 మండలాల తెలుగుదేశం పార్టీ జనసేన ముఖ్య నేతలు, కార్యకర్త అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రేపు అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వస్తే అచ్చెన్నాయుడు స్థానం ఏంటో ఈరోజు పోలీసులు మార్పు వచ్చింది, అయినా కొంతమంది ఇంకా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. నిన్న లేదు మొన్న మీరు చూశారు, అమెరికాలో ఉన్న ఒక కార్యకర్త ఎన్ఆర్ఐ జగన్మోహన్ రెడ్డి మీద ఏం కొట్టలేదు, తిట్టలేదు, నువ్వు చేస్తున్న తప్పుడు పనులు, నీ అవినీతి, నీ అక్రమాలు ఆయన సోషల్ మీడియాలో పెడితే లుకౌట్ నోటీస్ ఇచ్చారు. ఆయన అమెరికా నుంచి ఎప్పుడు ఎయిర్పోర్ట్ లో దిగినా వెంటనే అరెస్ట్ చేసేయడానికి లుకౌట్ నోటీస్ ఇచ్చారు. లుకౌట్ నోటీస్ ఎవరికి ఇస్తారు? ఒక 1000 కోట్లు బ్యాంకు దోపిడీ చేస్తే వాడికి ఇస్తారు. లేకపోతే ప్రభుత్వ ధనాన్ని దోచుకుంటే వాడికి లుకౌట్ నోటీస్ ఇస్తారు. పోలీసులకి అసలు చదువు ఉందా? వీళ్ళు ఎందుకు చదివారు? ఆయనకి లుకౌట్ నోటీస్ ఇచ్చి ఆ అమ్మకు బాగోలేదని వస్తే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ చేశారు. ఒక రోజంతా తిప్పి వాళ్ళు ఏం చేశారంటే మంగళగిరిలో తెచ్చి వదిలేశారు. సీములంటే రేపు పోటీ చేయకూడదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఓట్లు అడగకూడదు, మీ మీద ప్రమాణం చేసి చెప్పాడు. అమ్మా, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత 2024లో మీ మీద ప్రమాణం చెప్తున్నాను, మద్యపానాన్ని నిషేధించిన తరువాతే మీకు ఓట్లు అడుగుతానని అడిగాడా లేదా? ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా ఆడవాళ్ళ మీద ఒట్టేసి రేపు 2024లో మద్యపానాన్ని నిషేధించి నేను ఓట్లు అడుగుతానని చెప్పినటువంటి పెద్ద మనిషి ఈరోజు మద్యపానం జరిగిందో లేదో మీరు చూసుకోవాలి. జరగడం దేవుడు అడుగు. మన తాళిబొట్టులతో ఆడుకుంటున్నారు, మన తాళిబొట్టులతో వ్యాపారం చేస్తున్నారు. దేశంలో దొరికిన బ్రాండ్లేవి మనకు దొరకవు. సొంతంగా ఆయనే తయారు చేస్తాడు మందు. ఎక్కడైనా ఉందా? మందు ఆయనే తయారు చేస్తాడు, కొట్టు ఆయనే పెడతాడు, అమ్మడము ఆయనే అమ్ముతాడు. ఆ కొట్టులో మీరు ఒక కిరాణీ కొట్టుకెళ్ళి అగ్గి పెట్టుకుంటే మీకు బిల్లు ఇస్తాడు, ఇస్తాడా లేదా? ఒకవేళ మీకు ఫోన్ పే ఉంటే ఒక రూపాయి ఫోన్ పే కొడితే అగ్గి పెట్టిస్తాడు. బ్రాందీ షాప్కి వెళ్తే బిల్లు ఉండదు, ఫోన్ పే ఉండదు. ఆడు తయారు చేసిన మందే మనకి పట్టించి మొత్తం డబ్బంతా దోచుకుంటున్నారు. మీకు తెలుసో లేదో, 30,000 మంది 5 సంవత్సరాలు చచ్చిపోయారు ఈ మందు తాగి. 30,000 మంది. ఈరోజు ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే పేషెంట్లందరికీ ఒకసారి చూస్తే అందరికీ ఏ జబ్బు తెలుసా? లివర్ జబ్బే. ఎందుకు లివర్ జబ్బు? ఈ రకమైనటువంటి మందు తాగి మొత్తం హాస్పిటల్స్ పేషెంట్లతో నిండిపోతే మళ్ళీ ఈరోజు మన మీద బ్రాందీ అమ్మి అది తాకట్టు పెట్టి 25,000 కోట్లు అప్పు తెచ్చుకున్నారు.